నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దాన వీడియో చూస్తున్న మీ అందరినీ ప్రభు ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేసి అన్ని విషయాల్లో ఫలింపజేయును గాక. ఆమేన్. ఈ వీడియో చూస్తున్న మీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చదువుకుందాం. ఈరోజు ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 84వ కీర్తన 12వ వచనం. సైన్యములకు అధిపతి వగు యెహోవా, నీ యందు నమ్మిక ఉంచు వారందరూ ధన్యులు. దేవునికి స్తుతి కలుగును గాక. నీ యందు నమ్మిక ఉంచు వారందరూ. దేవుని సన్నిధికి కొన్ని వేల మంది, లక్షల మంది వెళ్తా ఉంటారండి. ఎవరైతే ఆయన నమ్మి సంపూర్ణంగా ఆయన్ను నమ్ముతారో, ఈ కార్యం సమస్తం ఆయనకు సాధ్యమే, సంపూర్ణంగా విశ్వసిస్తారో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. అందరు నమ్మరండి, అడుగుతారు, అడిగింది ఇవ్వగలడా, ఇది ఆయనకి ఇవ్వగలడా, ఇది ఆయన చేయగలడా, ఇలాంటి డౌట్స్ ఉంటాయి. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు నమ్మితే నాకు సమస్తము సాధ్యమే. దేవుణ్ణి మనం నమ్మాల. ప్రతి విషయంలో ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు కదా. సమస్తము సృజించిన దేవుడు కదా, మనందరినీ కలుగజేసిన దేవుడు కదా, భూమిని ఆకాశంలో అందులో ఉన్న సమస్తం ఆయన చేసిన దేవుడు కదా. మరి నా ప్రాబ్లం ఆయనకు ఒక లెక్క అని ఎప్పుడైతే నమ్ముతావో దేవుడు నీ పట్ల గొప్ప కార్యం జరిగించడం ప్రారంభిస్తాడు. నువ్వు నమ్మకపోతే ఏం చేయలేడండి. నువ్వు నమ్మకపోతే ఏం కూడా నీ దగ్గరికి ఆయన రాలేడేమో. నమ్మకపోతే కార్యము జరిగించడు. ఎందుకంటే దేవుని సన్నిధికి వస్తున్న నీవు, నీ కుటుంబము దేవుని యందు పూర్తిగా విశ్వసించాలా. అప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యములు చూడబోతు. క్రీస్తు ప్రభు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. నా కుమార్తె చావడంగా ఉంది, అనారోగ్యంతో ఇంట్లో ఉంది, మీరు వచ్చి చేతులు ఉంచితే బాగుపడుతుంది అని యేసయ్య దగ్గరకు వచ్చి బతిమాలతాడు. ఆయన మాట్లాడుతుండగానే ఒక ఆయన వచ్చి, ఆల్రెడీ నీ కుమార్తె చనిపోయింది, ఇంకెందుకు ఆయన ఇబ్బంది పెడతావు, వచ్చి మనం జరగబోయే కార్యక్రమం చూద్దాంరా అని చెప్తాడు. యేసుక్రీస్తు అంటాడు, నువ్వు నా దగ్గరకు వచ్చావు, నన్ను నమ్మి వచ్చావు, నిన్ను అలాగే నేను పంపించను, నమ్మిక మాత్రం ఉంచు. నువ్వు నమ్మిక మాత్రం ఉంచితే నేను నీ వెనకాల వస్తాను, నీ ఇంటికి వస్తాను, నీ ఇంట్లో ప్రవేశించి నీ కుమార్తెను బ్రతికేటట్టు చేస్తాను. ఏం చేయాలంటే ఆయన నమ్మిక మాత్రం ఉంచమంటున్నాడు. మరి ఏమీ అడగలేదండి. యేసుక్రీస్తు ప్రభు సన్నిధికి వచ్చిన నీవు, ఆరాధిస్తున్న నీవు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తున్న నీవు సమస్తము చేయగల దేవుడని నువ్వు నమ్మితే అద్భుతం వెంటనే చూస్తావు, వెంటనే దేవుని కార్యాలు చూస్తావు. వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఆయనతో కూడా వెళ్ళాడు, ఆయన ఇంట్లోకి వెళ్ళాడు. ఆ మంచం మీద కూర్చొని తన కుమార్తెను పేరు పెట్టి పిలిచాడు. ఒకేసారి పిలిచాడు, వందల సార్లు ఏం పిలిచలేదు, ఒకేసారి పిలిచాడు. ఆ స్వరం ఎప్పుడైతే ఆ బిడ్డ చెవులను తాకిందో వెంటనే చనిపోయిన తన కుమార్తె లేచి కూర్చుంది. ఎంత అద్భుతం అండి! నువ్వు నమ్మితే అద్భుతం చూస్తావు.
నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు, నువ్వు నమ్మితే ఆశ్చర్య కార్యములు చూస్తావు. ఇది ఎన్నడూ జరగదు అని నువ్వు అనుకుంటున్నావేమో, వెంటనే దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు తప్పకుండా అది క్షణాల్లో జరగడం నువ్వు చూడబోతున్నావు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేసే దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. నీ కుటుంబంలో ఆగిపోయిన కార్యములన్నీ ప్రభు జరిగించబోతున్నాడు. వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మా అందరినీ చూస్తున్న దేవుడు, ప్రతి ఒక్కరిని నమ్మమంటున్నాం. నీ యందు ఎవరైతే విశ్వసిస్తారో, నమ్మిక ఉంచుతారో వారి జీవితంలో గొప్ప కార్యములు చేస్తానంటున్నావు నేను. ఎవరైతే నీ యందు నమ్మిక ఉంచలేదో వారికి నమ్మిక కలిగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి కుటుంబంలో సమాధానం, క్షేమం, ఆశీర్వాదం సమృద్ధిగా దయచేయండి. వెలుచున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు అందరికీ తోడుగా ఉండండి. చేయుచున్న పని బాటలో తోడుగా ఉండండి. చేస్తున్న ప్రతి ఆలోచన నీ ఆలోచనగా మార్చి నడిపించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డలు నీ కృపలో, నీ ప్రేమలో, నీతో అంటుకట్టబడి నీలో బహుగా ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్.